ఓం నమో నారాయణాయ. నేడు భక్తకోటిని తరింపజేసే పరివర్తన ఏకాదశి. భాద్రశుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఆషాఢమాస ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. నేడు ఎడమవైపు నుండి కుడివైపు తిరుగుతాడని ప్రతీది. స్వామి దశ మార్చుకునే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. శ్రీవారిని తులసిదళాలతో పూజించాలి. మీకు వీలైనంత శ్రీ లక్ష్మీనారాయణను ఆరాధించండి. తులసి కోట దగ్గర నేతి దీపం వెలిగించాలి. ఈరోజు ఉపవాసము, ధ్యానము చేయాలి. మోక్షాన్ని సిద్ధింపజేసే ఏకాదశి ఉపవాసము, అభిష్టాలు నెరవేర్చే పరివర్తన ఏకాదశి వ్రతము. ఈరోజు తప్పకుండా ఈ శ్లోకం పఠించిన, వినినా చాలా మంచిది. దుర్వాసన మమ సదా పరికర్షయంతి చిత్తం శరీరమపి రోగగణ దహంతి సంజీవసంచ పరహస్తగతం సదైవ తస్మాత్మైవ శరణం మమ శంఖపాణి. తప్పనిసరిగా పఠించండి. Thank you.